మిత్రులందరికీ జై శ్రీరామ్. మిత్రులారా, ఈ వార్త చూడండి. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో Lucknow పారిశుద్ధ కార్మికుల్లో ఎనభై శాతం మంది బంగ్లాదేశీయులేనని అనుమానం నిఘా నివేదిక ఆందోళన వ్యక్తం చేసింది. Lucknow మున్సిపల్ కార్పొరేషన్లోని దాదాపు ఎనభై శాతం పారిశుద్ధ కార్మికులు బంగ్లాదేశ్ మరియు rohingya జాతీయులుగా అనుమానిస్తున్నారని నిఘా నివేదిక వెల్లడించింది. ఈ వెల్లడి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వాన్ని ఆందోళనకు గురి చేసింది. నగర వ్యాప్తంగా వెరిఫికేషన్ డ్రైవ్ను ప్రారంభించింది మరియు అక్రమ వలసలు మరియు రాజకీయ సహకారంపై కొత్త చర్చకు దారితీసింది. చూడండి మిత్రులారా, ఇటీవల నిఘా నివేదిక ఉత్తరప్రదేశ్ రాజధాని పరిపాలన మరియు రాజకీయ వర్గాలను దిగ్భ్రాంతి గురి చేసింది. Lucknow municipal corporation ఎల్ఎంసీలో పనిచేస్తున్న దాదాపు ఎనభై శాతం పారిశుద్ధ పారిశుద్ధ కార్మికులు బంగ్లాదేశ్ లేదా rohingya జాతీయులు కావచ్చు, అవుట్ సోర్స్ కాంట్రాక్టుల కింద చట్టవిరుద్ధంగా పనిచేస్తున్నారు. ఈ వెల్లడి అన్ని మున్సిపల్ జోన్లలో ఉన్నత స్థాయి ధృవీకరణ డ్రైవ్కు దారితీసింది. నగరంలో ప్రస్తుతం పనిచేస్తున్న సుమారు పదిహేను వేల మంది పారిశుద్ధ కార్మికులు దాదాపు పన్నెండు వేల మంది విదేశీయులని అనుమానిస్తున్నారని నివేదిక సూచిస్తూ ఉంది. మిత్రులారా, ఇక్కడ పనిచేస్తున్నది పదిహేను వేల మంది అయితే దాంట్లో పన్నెండు వేల మంది విదేశీయులు, అంటే రోహింగ్యాలు, బంగ్లాదేశీయులే ఈ యొక్క మున్సిపాలిటీలో అంటే కాంట్రాక్ట్ బేసిక్ మీద ఇంతమంది వచ్చి దీంట్లో పనిచేస్తూ ఉన్నారట. ఎల్ఎంసీతో కలిసి పనిచేస్తున్న ప్రైవేట్ కాంట్రాక్టులు మరియు అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు సంవత్సరాలుగా rohingya మరియు బంగ్లాదేశ్ వలసదారులను పెద్ద ఎత్తున నియమించుకుంటున్నాయని, ప్రధానంగా వారు తక్కువ వేతనాలను అంగీకరిస్తున్నందున అన్ని వర్గాలు సూచిస్తున్నాయి. ఈ కార్మికులకు నెలకు దాదాపు తొమ్మిది వేలు జీతం చెల్లిస్తున్నట్టు సమాచారం. అందులో రెండు వేల నుండి మూడు వేలు మధ్యవర్తులు మరియు కాంట్రాక్టుల జేబుల్లోకి వెళ్తా ఉన్నాయి. అంటే చూడండి, వాళ్ళు తక్కువ జీతానికి పనిచేస్తున్నారని వాళ్ళకి తొమ్మిది వేలు ఇచ్చి వీళ్ళు రెండు వేలు మూడు వేలు మధ్యవర్తులు వృత్తి వీళ్ళని పెడతాను, వాళ్ళు తీసుకుంటాను. అంటే కేవలం వీళ్ళ డబ్బుల కోసము మరి వీళ్ళని తీసుకొచ్చి ఈరోజు ఈ దేశాన్ని ఎంత ప్రమాదంలో పడివేస్తూ ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. వీళ్ళందరూ కూడా ఈ రకంగా ఈ దేశంలో నిండిపోవడానికి ప్రధాన కారణము ఈ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ యొక్క రోహింగ్యాలను, బంగ్లాదేశ్లను, విదేశీయులను కూడా చూసి చూడనట్టు వదిలేసింది. ఎందుకంటే వీళ్ళందరికీ కూడా కార్డులు ఇప్పించి వీళ్ళని ఓటు బ్యాంక్ మలిచి వాటిని కూడా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీలు లబ్ధి పొందాయి. కాబట్టి వారిని చూసి చూడండి వదిలేసి అంటే దేశ భద్రత వీళ్ళకి అవసరం లేదు. ఒక్క విషయం మిత్రులారా, ఇప్పుడు ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో Lucknow మున్సిపాలిటీ లోపల ఇంతమంది పనిచేస్తామని చెప్పేసి విషయం బయటికి రాగానే వెంటనే విచారణకు ఆదేశించారు. అక్కడ స్పెషల్ డ్రైవ్ నడుస్తూ ఉంది. ఎంతమంది ఉన్నారో వీళ్ళకి ఆధారాలు పూర్తిగా కూడా ఆ యొక్క ప్రభుత్వం సేకరిస్తుంది. కానీ ఇదే తెలంగాణ ప్రాంతం లోపల భాగ్యనగర్లో, హైదరాబాదులో, బాలాపూర్ దగ్గర చాలామంది రోహింగ్యాలు, బంగ్లాదేశీలు అక్కడ నివాసం ఉంటున్నారు. చాలామంది కూడా మన వాళ్ళు పట్టుకొని వారిని వీడియో రూపంలో చిత్రీకరించారు. వాళ్ళని అడిగారు, వాళ్ళందరూ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మేము మయన్మార్ నుంచి వచ్చాము, బంగ్లాదేశ్ నుంచి వచ్చాము. ఎలా వచ్చారంటే మేము కాంట్రాక్ట్ బేసిక్లో వచ్చాము, కొంతమందికి డబ్బులు ఇచ్చి వచ్చాము, మాకు ఈ కార్డులు కూడా పలానా వ్యక్తులు ఇచ్చారని చెప్పేసి ఓపెన్గా వాళ్ళు చెప్తా ఉన్నారు. వాళ్ళు ఇక్కడ బండ్లు వేసుకొని తిరుగుతూ ఉన్నారు, వాళ్ళకి లైసెన్సులు లేవు, మరి బండ్లు ఏ రకంగా వస్తూ ఉన్నాయి, ఎట్లా డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఓపెన్గా అక్కడ చాలామంది సాక్ష్యాలు చూపెడుతున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వం ఏ మాత్రం ఏ మాత్రం వారి గురించి ఆలోచన చేయట్లేదు, వారి గురించి పట్టించుకున్న పాపన పోవట్లేదు. అలాంటి దుర్మార్గ స్థితిలో ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే మొదటి నుంచి కూడా వీళ్ళకి దేశం ఎటు నాశనం అయిపోయినా పర్లేదు, కేవలము వాళ్ళకి కావాల్సింది ఓటు బ్యాంకు రాజకీయాలు, ఆ ఓట్లు వేయించుకోవడం, ఈ ప్రభుత్వ పగ్గాలు చేపట్టడము, ఇక్కడ సంపద మొత్తం దోచుకోవడం, దాచుకోవడం, అది కాంగ్రెస్ పార్టీ. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.